హాయ్, హలో, నమస్తే. నా పేరు బిఆర్ కృష్ణన్. మీరు చూస్తుంది ఆర్కేసీ న్యూమరాలజీ. ఈరోజు వీడియోలో మనం తెలుసుకోబోతున్నవి ఏంటంటే మొబైల్ నెంబర్ల కోసం తెలుసుకుంటున్నాం కాబట్టి మొబైల్ నెంబర్లో అంటే ఏ తేదీలో పుట్టేవాళ్ళు ఎటువంటి నెంబర్ వాడాలి, టోటల్ ఏ నెంబర్ ఉండాలి, ఏ జోడీస్ ఉండాలి, ఏంటి అనేది ప్రతి ఒక్కటి చివరిలో ఎటువంటి ఉండాలి, ఇవన్నీ చెప్పడం అనేది జరిగింది. జోడీలు ఎలా చూడాలి ఇవి చెప్పడం జరిగింది. అలాగే న్యూమరాలజీ పరంగా పేరు ఎలా ఉంటే బాగుంటుంది, ఎటువంటి నెంబర్స్ ఉంటే ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఇవన్నీ వీడియోలు చాలా వీడియోస్ పెట్టడం గట్రా జరిగాయి. కొత్తగా ఏ ఒక్కరు చూసినా సరే పాత వీడియోస్ కూడా ఫాలో చేస్తారని కోరుకుంటున్నాను. అలాగే ఈ వీడియోస్ అన్నీ చూస్తే ఏంటంటే మీరు మీకు మీరుగా కొత్తగా మొబైల్ అంటే సిమ్ తీసుకునేటప్పుడు తీసుకునే అవకాశం గట్రా కలుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు ఫాలో చేస్తే చాలా వరకు మంచిది. ఎందుకంటే ఇప్పుడు మొబైల్ అనేది చాలా వరకు ఇంపార్టెంట్ అయిపోయింది కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా నిత్య జీవితంలో ప్రతి ఒక్కరికి ఇది ఫోన్ అనేది మొబైల్ అనేది అవసరము. అందులోనే ఇప్పుడు ఆన్లైన్లోనే అంతా జరగడం గట్రా జరుగుతుంది. ఫోన్పేలని, జీపేలని, గో ఇటువంటివన్నీ జరుగుతున్నాయి కాబట్టి ఇవన్నీ మొత్తం ఫోన్లో ఫోన్తోనే ముడిపడి ఉన్నది కాబట్టి ఇది ఇందులో ఉండే నంబర్ల ప్రభావం మన మీద కంపల్సరీగా ప్రభావం చూపించడం జరుగుతుంది కాబట్టి అందులో ఉండే నంబర్లు జాగ్రత్త చూసి తీసుకోవడం అనేది చాలా వరకు మంచిది. జోడీ కూడా జాగ్రత్త చూసుకోవాలి. అయితే ఈరోజు వీడియోలో మనం తెలుసుకోబోతుంది ఏంటంటే సెవెన్ ఏడు ఏడు నెంబరు ఉంటే ఎలా ఉంటుంది ఏంటి అనేది ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి, అలాగే పది మందికి షేర్ చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే కంపల్సరీగా లైక్ కొడతారని కోరుకుంటున్నాను. ఎందుకంటే మీరు చూడడం జరుగుతుంది, అలాగే మీరు లైక్ కొట్టడం వల్ల ఆ వీడియోని ఇంకొకరికి సజెస్ట్ చేయడం జరుగుతుంది కాబట్టి ఇలా చూడ ఇటువంటి వీడియోస్ చూడాలి అనుకునే వ్యక్తులకి ఈ వీడియో వెళ్ళడం జరుగుతుంది, వాళ్ళు కూడా చూడడం జరుగుతుంది కాబట్టి కంపల్సరీగా వీడియోని లైక్ కొడతారని కోరుకుంటున్నాను. అయితే ఈ ఏడు అనే ఏడు గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుంటున్నాం. ఏడు అనే నెంబరు మొబైల్లో ఉంటే వీళ్ళు మంచి తెలివైన వాళ్ళని చెప్పొచ్చు అనమాట. వీళ్ళు మంచి ఇంటెలిజెంట్ అని చెప్పొచ్చు. అలాగే దైవభక్తి ఇటువంటివి కూడా వీళ్ళకి ఎక్కువ ఎక్కువగా ఉండడం గట్రా జరుగుతుంటాయి. అంటే వీళ్ళు ఆధ్యాత్మిక వైపు అటువైపు కొద్దిగా ఎక్కువ ఉండడం, ఇంట్రెస్ట్ ఉండడము ఇటువంటివి జరుగుతుంటాయి. భక్తి అంటే దే దేవుడు దేవుడి మీద నమ్మకము ఇటువంటివి ఉండడము, గుళ్ళు గోపురాలకి ఇటువంటి వాటికి వెళ్ళడము ఇటువంటివి జరుగుతుంటాయి. మంచి తెలివితేటలు గట్రా ఇటువంటివన్నీ ఉండడం ఉండడం గట్రా జరుగుతుంటాయి అన్నమాట. ఈ వీరి ఈ నెంబరు మామూలుగా ఉండేటట్లయితే. ఇప్పుడు ఇప్పుడు వీళ్ళు ఏంటంటే వీళ్ళు ఒక ఆర్ఎంపి డాక్టరు అయి ఉన్నా సరే, అంటే పెద్ద డాక్టర్ ఎంబీబీఎస్ డాక్టర్ దగ్గరికి వెళ్ళింది వెళ్ళినప్పుడు తగ్గంది కూడా వీరి దగ్గరికి వస్తే ఏంటంటే ఆ ప్రాబ్లం అనేది కంపల్సరీగా తగ్గడం అనేది జరుగుతుంది అనమాట. అంత వీళ్ళు చెయ్య అంత ఇదని చెప్పొచ్చు అనమాట. ఈ తేదీలో పుట్టిన ఆర్ఎంబీలు కూడా గొప్ప పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోవడం గట్రా జరుగుతుంటాయి అనమాట. అంటే ఈ నెంబరు ఒకటి రెండు సార్లు ఇలా ఉంటే ఇది మంచి నెంబరు అని చెప్పొచ్చు అనమాట.
అలాగే ఇదే కానీ ఎక్కువ రిపీట్ అయ్యిందనుకో, ఇది ఎక్కువ రిపీట్ అయితే ఏంటంటే వీళ్ళు వీళ్ళు ఎక్కువ ఒంటరి జీవితాన్ని గడపడానికి, అంటే పది మందిలో కలిసి తిరగడానికి వీళ్ళకి అంత ఇంట్రెస్ట్ ఉండకపోవడము, అంటే సింగిల్గా ఉండాలి, అంటే ఒంటరిగా ఉండాలి, ఇటువంటి ఆలోచనలే ఎక్కువ ఉండడం గట్రా జరుగుతుంటాయి. అలాగే అంటే ఆధ్యాత్మిక వైపు ఎక్కువగా వీళ్ళు ఇంట్రెస్ట్ చూపించడము, అటువైపు వెళ్ళిపోదామా అంటే సన్యాసులు ఇలా ఉండడం గట్రా జరుగుతుంటాయి. అలా అటువంటి ఆలోచనలు, అలా కలిసిపోదామా, అలా వెళ్ళిపోదామా, ఇటువంటి ఆలోచనలు గట్రా రావడము, మా ఫ్యామిలీలో డిస్టర్బెన్స్ ఇటువంటివి రావడము, ఇటువంటివన్నీ జరుగుతుంటాయి అన్నమాట. ఇవి ఎక్కువ ఈ సెవెన్ అనే నెంబర్ రిపీట్ అయితే ఇటువంటి ప్రాబ్లమ్స్ గట్రా ఎక్కువ రావడం గట్రా జరుగుతుంటాయి అన్నమాట. కాబట్టి ఇది ఎక్కువ సార్లు ఉండడము అంత మంచిది కాదు. ఒకటి రెండు సార్లు ఉంటే చాలు, అంతకంటే ఎక్కువ ఉండడం అనేది సెవెన్ మంచిది కాదు. ఇది ఏంటంటే కేతువు కాబట్టి మంచి జ్ఞానకారకుడు, కానీ ఇవే ఎక్కువ రిపీట్ అయితే ఏంటంటే అది రివర్స్ రిజల్ట్ చూపించడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇది ఎక్కువ ఉండడం అనేది ఎవరికి మంచిది కాదు. వీళ్ళు ఎక్కువ ఒంటరి జీవితాన్ని గడపాలని ఇలా ఇటువంటివి జరిగేటప్పుడు ఏంటంటే ఫ్యామిలీలో డిస్టర్బెన్స్, మ్యారేజ్ అయితే ఏంటంటే ఫ్యామిలీలో డిస్టర్బెన్స్ ఇటువంటివి రావడం గట్రా జరుగుతుంటాయి అన్నమాట. అందు గురించి ఏంటంటే ఇది ఎక్కువ ఎక్కువ రిపీట్ అవ్వకుండా చూసుకోవడం అనేది చాలా వరకు మంచిది ఎవరికైనా సరే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి, అలాగే పది మందికి షేర్ చేయండి. Thank you, thank you, thank you.